హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ రేపైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ వారి వారి ఖాతాలను అయితే జమ చేయనున్నారు. అయితే కొత్త వాళ్ళకు కూడా రైతు భరోసాను అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 26 తారీఖు నుంచి అంటే రేపటి నుంచి రైతు భరోసా అమలుకైతే సర్కార్ సిద్ధమైంది. ఇది వరకే ఉన్న లబ్ధిదారులతో పాటు కొత్త వారికి కూడా ఇవ్వాలని నిర్ణయించింది. జనవరి 1 వరకు కొత్తగా పట్టదారు పాస్ పుస్తకం కలిగిన రైతులకు ఈ పెట్టుబడి సాయం అందించనున్నారు. అలాగే పోడు భూములకు సైతం రైతు భరోసా ఇవ్వనున్నారు. ఇందుకోసం గిరిజన అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జారీ చేసిన ROFR పట్టాలను పరిగణలోకి తీసుకుంటారు. ఈసారి సాగు చేస్తున్న భూములకే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు ఫీల్డ్ సర్వే చేసి సాగుకు యోగ్యం కాని భూములు దాదాపు 10 లక్షల ఎకరాల వరకు ఉన్నట్లు లెక్క తేల్చారు. సో మనకు రైతు భరోసా సైట్ ఓపెన్. రైతు భరోసా అమలుకు సర్కారు క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాటు చేస్తున్నది. ఇందులో భాగంగా తాజాగా రైతు భరోసా సైట్ను ఓపెన్ చేసి ఏఈఓలకు అందుబాటులో తెచ్చింది. రైతుల బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ నెంబర్లు మార్పులు చేర్పులకు వీలుగా ఎడిట్ ఆప్షన్ అయితే కల్పించారు. గతంలో ఇచ్చిన వివరాల్లో ఏమైనా తప్పులుంటే బ్యాంక్ అకౌంట్ల వివరాలు మార్చుకోవాలన్నా ఏఈఓలను సంప్రదించి చేసుకోవచ్చు. ఈసారి ఫోన్ నెంబర్ కూడా మార్చుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ఎవరికైతే ఈ రైతు భరోసాలో అప్లికేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏదైనా తప్పులు కనుక మీరు ఎంటర్ చేసి ఉంటే మీరు ఏఈఓలు మీ మండల ఏఈఓ దగ్గరికి వెళ్ళి ఏఈఓని కలిసినట్లయితే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావచ్చు, ఫోన్ నెంబర్ కావచ్చు, ఆధార్ నెంబర్ కావచ్చు చేంజ్ అయితే చేస్తారనమాట. సో ఎవరైనా ప్రాబ్లం ఉంటే ఏఈఓలను కలవండి. ఇక రేపటి నుంచి అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయలు అయితే జమ చేయనున్నారు.